హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నాయి మా తోటలోని కనకంబరాల పూలు. ఎంత పెద్దగా ఎంత కలర్ఫుల్గా ఇచ్చినాయో. మన ఎండాకాలం అయితే ఈ పువ్వులు ఆఫే ఉండేది, ఇప్పుడు చాలా మంచిగా అయితే వచ్చేసినాయి, చాలా పెద్దగా ఉన్నాయి. మొన్న మా వారిని చూడడానికి మా అత్తగారు మా అమ్మమ్మ గారు వచ్చారు. వచ్చి ఈ పూలని తెంపుకొని పెట్టుకున్నారనమాట. మళ్ళీ మొన్న నేను తెంపాను, ఇది మళ్ళీ అమ్మమ్మ పోయిన తర్వాత ఇప్పుడు కూడా తెంపుకుంటున్నాను. తెంపే కొద్దీ మన తోటలో పూలు అయితే వస్తూనే ఉంటాయి. మార్కెట్లో కొనుక్కొచ్చి పెట్టుకోవాలంటే మూర నలభై రూపాయలు ముప్పై రూపాయలకు తక్కువ అయితే లేవు. ఆడొకటి ఆడొకటి కడతారు, మధ్యలో ఆకులు కట్టేస్తారు. కానీ మనమైతే మన తోటలోయే కాబట్టి మనం దగ్గర దగ్గరగా అటు మూడు ఇటు మూడు కట్టుకొని ఇలా మాలగా అయితే కట్టుకొని పెట్టుకోవచ్చు. కానీ ఈ పూలు తెంపుతుంటే ఇందులో దోమలు ఉన్నాయి, చెట్లల్లో బాగా కుడుతున్నాయి దోమలు అయితే. పువ్వులు అయితే తెంపక రాలిపోతున్నాయి. నిన్న తెంపుదాం అనుకున్నా చీకటి అయిపోయింది. ఈ మార్నింగ్ ఏమో పిల్లలకి lunch tiffin arrangements busy, evening ఏమో వాళ్ళకి స్నాక్స్ కోసం బిజీ, అలా టైం గడిచిపోతుంది. మధ్యాహ్నం టైంలో ఎండ ఉంటుంది బాగా, అందుకని మధ్యాహ్నం టైంలో పూలు తెంపలేక ఇలా ఉంటున్నాయి అన్నమాట. అయితే ఈరోజు తెంపేసి మాలగట్టేసి పెట్టుకుందామని అనుకుంటున్నా. మొన్న పాపని గోపికమ్మని చేసినప్పుడు కూడా పూలు ఇంట్లో ఉండుంటే అయ్యే పెట్టేసుకున్న, ఫ్రిడ్జ్లో ఉంటే తెంపినాయి. కానీ ఇక మళ్ళీ తెంపలే చెట్లకైతే. మన చెట్లు చూడగానే నాకైతే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ పువ్వులు చాలా మంచిగా అనిపిస్తుంటాయి ఇంటి ముందల. వన్ సైడు శంకు పువ్వులు, వన్ సైడు ఇలా కనకాంబరాలు అన్నీ ఉంటాయి. కొత్తగా పెట్టిన మందార పువ్వుని ఈరోజు తెంపేసి దేవుడికి పెట్టాను. ఈ మందార మొక్క వెరైటీగా ఉంటుంది. చిన్న మందార మొక్క చిన్న పువ్వులు పూస్తుంది, కలర్ వెరైటీగా ఉంటుంది. మనకేమో అవతల వేరే చెట్టు ఉంటుంది, ఆ మొగ్గలు కొంచెం వేరేలాగా ఉంటాయి, వేరే పూలు పూస్తాయి. ఈ మందారాకులు ఈ మందార పూలు వేరేలాగా ఉన్నాయి. ఈ చెట్లలో ఈ కొమ్మ పెట్టేశాను, చాలా మంచిగా అయితే వచ్చింది, మంచిగా పువ్వులు అయితే పూస్తుంది. ఇలా పెట్టాను, అలా పూసేస్తుంది అనమాట పువ్వులు. నేను ఎప్పుడు తెచ్చి పెట్టాను ఇంత తొందరగా పూలు వచ్చిందని నాకు నేనే క్వశ్చన్ వేసుకునేటట్టుగా అంత మంచిగా అయితే పువ్వు అయితే వచ్చేసినాయి.
ఈ దోమల వల్లనే మా పిల్లలకి మా ఆయనకి ఇలా జ్వరం అయితే వచ్చేసింది. మళ్ళీ ఈ పూలు తెంపుతుంటే నాకు ఈ చెట్లలో ఉన్న దోమలు అయితే కొడుతున్నాయి. పూలు తెంపకుండా ఏం లేదు, ఇంటికి వెళ్ళిపోతే అయిపోద్ది అనిపిస్తుంది. ఇంకా కొన్నే ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని చెట్లకు తెంపేశాను, కొద్ది చెట్లకు మాత్రమే ఉన్నాయి. ఇక ఇలా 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 ఇక అక్కడ ఇక్కడ వరకు ఉన్నాయి. ఇవన్నీ తెంపేస్తే ఇక మనం మాలగట్టేసుకోవచ్చు. మళ్ళీ చీకటి అయిపోతుంది, మళ్ళీ తెల్లారిపోతుంది. అందుకని మళ్ళీ రేపటికల్లా పూలు రాలిపోవడానికి సిద్ధమైపోతుంటాయి కొన్ని. అందుకని ముందే తెంపేసుకుంటే మంచిది. మా ఆయనకు జ్వరం వచ్చినప్పుడు అయితే ఈ పూలు తెంపుకోవాలి, పెట్టుకోవాలి, చెట్లకు నీళ్ళు పెట్టాలి, తోట పని చూసుకోవాలి అని ఆలోచన అయితే లేదు నాకు. ఆయనకు ఒక్కడికే జ్వరం వస్తే నేను బాధపడకపోదును. ఆయనతో పాటు పిల్లలకు కూడా జ్వరం వచ్చింది. ఇంకేముంది, నాకు మస్తు ఇబ్బంది అయిపోయింది. వాళ్ళకి జ్వరం రావడం వల్ల వాళ్ళు తినకుండా తాగకుండా వాళ్ళకి ఆ జ్వరానికి ఆ నొప్పులకి వాళ్ళు ఒకటే సతాయించేవాళ్ళు. చాలా కష్టం అనిపించింది ఆ వారం రోజులైతే. తర్వాత మళ్ళీ కష్టం అంతా ఒకేసారి తొలగిపోయినట్టుగా అయిపోయింది. వర్షం వర్షం వచ్చి ఒకేసారి వెలిసిపోయినట్టుగా, తుఫాను వచ్చి వెలిసింది అన్నట్టుగా కష్టమైతే
ఆంటీ కూడా నేను పడిపోయి.
ఒకేసారి మనకి మంచి రోజులు వచ్చాయి అన్నట్టుగా అనిపించింది. హెల్త్ అయితే పర్ఫెక్ట్, కాకపోతే కొంచెం నీరసం ఉందని చెప్పి ఇంకా మా వారు రెస్ట్ తీసుకుంటున్నారు, టైంకి తిని పడుకుంటున్నారు. ఇంకో వారం రోజులు అయితే అయినా సెట్ అయిపోతారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. పూలు అయితే తెంపడం అయిపోయింది, నేను ఇంట్లోకి వెళ్తున్నాను. బాయ్.